ఎప్పుడూ ఇంట్లోనే ఉండి పిల్లలకు కూడా బాగా బోర్ కొడుతుంది, సరదాగా బయటికి వెళ్దాము అనేసి ఒక పార్క్ అయితే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ మేము 2-3 టైమ్స్ వెళ్ళాము ఈ పార్క్కి. సో ఇక్కడ చెట్లు ఎక్కువగా ఉంటాయని తెలిసే నేను పిల్లలకి ఉయ్యాలు కట్టడం కోసం అనేసి ఇంటి దగ్గర నుంచి ఒక చీరనైతే తీసుకెళ్ళాను.
మాకేంటంటే
బయటికి ఎక్కడికి వెళ్ళినా ముందు పిల్లల కంఫర్ట్ ముఖ్యం అనమాట. వాళ్ళు కంఫర్ట్ గా ఉన్నారు అని అంటే మేము ప్రశాంతంగా ఉండగలుగుతాము. ఇంకా మా చిన్నోడు ఉన్నాడు కదా, వాడికి ఉయ్యాలు కంపల్సరీ కావాలా. సో వాడి కోసం అనేసి ఇక్కడ మేమైతే ఉయ్యాలు కడుతున్నాము.
ఇంకా మా వారైతే
అయితే ఉయ్యాలు కట్టడం పూర్తయిపోయింది. ఇంకా మా చిన్నోడిని తీసుకొని వచ్చి ఉయ్యాల్లో వేసేసి అయితే కొద్దిసేపు ఊపి పడుకోపెట్టేశాడు. ఇంకా పక్కనే ఒక పెద్ద జామ చెట్టు ఉంది. ఇంకా మా చెల్లి మా తమ్ముడు ఆ జామ చెట్టు మీద అయితే పడ్డారనమాట.
మా చెల్లికి ఒక జాంకాయ
కనిపించిందంటే ఇంకా దాన్ని కోసి మాకు చూపించి ఎక్కిరిస్తూ ఉంది. ఇంకా మా రిక్కి వెళ్ళి నాకు ఇచ్చే ఆ కాయని అనేసి అయితే ఏడుస్తున్నాడు. ఆగరా నీకు ఇంకొకటి కోసిస్తాను అనేసి మళ్ళీ వెతుకుతుంది అనమాట. ఇంకొకటి కోసి వాడికి ఇచ్చింది, అది చాలా పచ్చిగా ఉంది అనేసి వాడు ఇసురు కొట్టేశాడు.
ఇంకా మా చెల్లిని
చెల్లిని బుజ్జగిచ్చి ఆ పిల్ల దగ్గర ఉన్న జాంకాయని తీసి మా రిక్కికి ఇచ్చేసాము అనేసి ఇక్కడ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన స్నాక్స్ బాక్స్ అయితే ఓపెన్ చేసింది. ఇంకా ఆ పిల్ల ఒకటి తీసుకుని మాకు కూడా ఇస్తుంది. ఇంకా మాకు వద్దనేసి అయితే చెప్తున్నాము. ఈ లోపల మా రిక్కి అక్కడెక్కడో ఆడుకుంటూ పడ్డాడంట. ఇంకా దాన్ని తీసుకొచ్చి మాకు చూపిస్తున్నాడు.
నువ్వు చేసే పనులన్నీ
పనులన్నీ ఇలానే ఉంటాయి నాన్న, కొంచెం కూడా జాగ్రత్తగా ఉండవు. పొద్దున్న చూస్తే గళ్ళో వేలు ఇరకబెట్టుకున్నావు, ఇప్పుడు చూస్తే ఇక్కడ పడి దొక్క పెట్టుకున్నావు, మెల్లగా కదా ఆడుకునేది అనేసి అయితే కొన్ని మంచి మాటలు చెప్పి ఇంక ఇంటి దగ్గర నుంచి తీసుకున్న స్నాక్స్ మా రిక్కికి కూడా ఇచ్చాము. ఇంకా బిస్కెట్ తీసుకొని అయితే ఇంకా మళ్ళీ ఆడుకోవడానికి వెళ్తున్నాడు.
అలా ఇలా మేము మాట్లాడుకున్నంత
సేపు పట్టలేదు, మా చిన్నోడు అప్పుడే నిద్ర లేచేసాడు అనమాట. ఇంకా మా వారు ఉయ్యాలు ఇప్పేసి ఇంకా చీరనైతే మడత పెట్టేస్తున్నారు. ఇంకా ముందు తీసుకున్న జాంకాయ మా రిక్కికి ఇచ్చేసింది కాబట్టి ఇంకా మా చెల్లి మళ్ళీ జామ చెట్టు మీద పడింది అనమాట. ఇంకొకటి కూడా కనిపించలేదంట. ఇంకా మొత్తానికి ఎతికి ఒకటైతే కోసుకుంటే చెట్టు దగ్గరే ఉండు, మీ అక్క నిన్ను వీడియో తీసుకుంటే ఇక్కడే ఉంటుంది, నేను మాత్రం మడిచిన చీరని చేతిలో పట్టుకుని పోతూ ఉన్నాను అనేసి మా వారైతే అక్కడ నుంచి వెళ్ళిపోతున్నారనమాట.
నువ్వు ఈ జాంకాయలు కోసుకుంది.
మా రిక్కి బిస్కెట్ తీసుకుని వెళ్ళాడు కదా, ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు తీసుకెళ్తే బాగా హ్యాపీగా ఉంటారు.
అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా
ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.